హలో అందరికీ, welcome back to our channel Veenatho muchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే సండే మార్నింగే లేచి బట్టలు అవి ఉతికేసుకుని గది తుడిచేసుకుని స్నానాలు అయితే చేసేసాము. ఇప్పుడు దండం పెట్టేసుకుని టిఫిన్ చేసేసి ఇంకా మార్కెట్కి అయితే వెళ్తాము. ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూసేయండి.
సో ఇంకా టిఫిన్ అయితే చేసేసి మార్కెట్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. నేను, మా మామయ్య గారు, మా అత్తయ్య గారు కలిసి మార్కెట్కి అయితే వెళ్తున్నాము. మా ఇష్క అయితే ఇంకా లేవలేదు. సో ఈలోపు మేమైతే వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. సో ఇంకా రెగ్యులర్గా అయితే చికెన్ ఎక్కువ కోడి తీ తీసుకుంటున్నాం కదా, కోడి లేదా రొయ్యలు లేదంటే చేపను తీసుకుంటున్నాము. ఈ సండే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని అయితే అనుకుని వెళ్తున్నాము. కానీ అక్కడ ఉంటాయో లేదో అనుకుంటూ వెళ్తున్నాము. కానీ ఫైనల్గా అయితే అన్నీ చూసుకుని వెళ్ళేసరికి ఫైనల్గా మేము పీతలు అయితే తీసుకుందామని వెళ్ళాము. అంటే చా అసలు ఎప్పుడూ వండుకోలేదు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తగారు అయితే ఎప్పుడూ వండలేదు. కాకపోతే ఈసారి ట్రై చేద్దామని చెప్పేసి, ఇంతకుముందు వండేవారంట, కానీ ఈ మధ్యన మొత్తానికి మానేశారు. ఒక వండి ఒక ఫైవ్ ఇయర్స్ అలా అయిపోయింది. సో ఫైనల్గా పీతలు ఉంటాయో ఉండవో, చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ అవి బాగుంటాయో బాగోవో, ఈ పీతలు కొనాలంటే కొంచెం తెలిసి ఉండాలి. అలాగే వండడం కూడా వెంటనే వండేసుకోవాలండి, అవి నిల్వ ఉంచుకోవడం అలా చేయకూడదు. సో ఇవి వచ్చేసి కేజీ అనమాట. కేజీ పీతలు వచ్చి రెండు వందల యాభై రూపాయలు అంటండి. మరి చవకో లేదంటే ఎక్కువ తెలీదు. ఇవైతే టూ ఫిఫ్టీ రూపీస్ పీతలు. మహా అయితే ఎన్ని వచ్చినాయి అనుకుంటున్నారు? అవి కాళ్ళు ఇవన్నీ ఉండడం వల్ల ఎక్కువగా అనిపిస్తున్నాయి, కానీ పది పీతలు అయితే వచ్చాయి అన్నమాట. సో ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయితే వచ్చేసేటప్పుడు సపోటా పళ్ళు అయితే కనిపించాయి. బేరం అయితే ఆడుతున్నారు. ఫైనల్గా తీసుకున్నాము. ఎంతకు తీసుకున్నామో అంతగా ఐడియా లేదు. మా ఇష్కాకి సపోటా పళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా తింటుంది. అందుకని చెప్పి మా అత్తయ్య గారు సపోటా పళ్ళు కనిపించినప్పుడల్లా ఖచ్చితంగా కంపల్సరీ తీసుకుంటారనమాట. సో ఇంకా సపోటా పళ్ళు తీసుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇంకా పీతలే చేయాలి, లేకపోతే పాడైపోతాయి కాబట్టి మా అత్తయ్య గారు ఫస్ట్ కాళ్ళు తీసేసి దాని ఫ్రంట్ ఉన్న పై బాటమ్ తీస్తారనమాట. తీసేసి ఇలా క్లీన్ చేస్తున్నారు. కాలుని చివర్లో ఇలా చితకొట్టాలన్నమాట. చితకొట్టిన తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి బాగా కడిగాము చాలా నీట్గా. ఎందుకంటే పీతలు మట్టిలో ఉంటాయి కదండి, సో ఖచ్చితంగా నీట్గా కడుక్కోవాలన్నమాట. సో ఇదిగోండి ఫైనల్గా పీతలు అయితే చాలా నీట్గా కడుక్కున్నాము. ఇది కరెక్ట్గా పది పీతలు వచ్చాయి. ముందు చాలా ఎక్కువగా అనిపించాయి మాకు, కానీ చేసిన తర్వాత కరెక్ట్గా కౌంట్ చేస్తే పదే వచ్చాయి అన్నమాట. సో రెండు వందల యాభై రూపాయలు పది పీతలు. ఇంకా వచ్చిన తర్వాత వెంటనే చేసేసుకోవాలంట పీతల కర్రీ. పీతలు తెచ్చుకున్న వెంటనే ఇంకా త్వరగా వండేసుకుంటేనే బాగుంటుందని చెప్పేసి అత్తయ్య గారు పీతలు అయితే చేసి ఇచ్చేసారు. నేను మా మామయ్య గారికి అయితే హెల్ప్ చేస్తున్నాను అనమాట, కావాల్సినవన్నీ అందిస్తున్నాను. పక్క నుంచి మా మామయ్య గారు చెప్తున్నారు. సో మా మామయ్య గారు అయితే పీతల కర్రీ చేస్తున్నారనమాట. మా మామయ్య గారు ఏం కర్రీ వండినా సరే అది కంప్లీట్ అయ్యే వరకు అక్కడే ఉంటారనమాట. ఎంత చోటు పట్టినా అది చాలా బాగా చేస్తారు ఇంట్రెస్ట్గా.
హలో అందరికీ. సో పీతల కర్రీ అయితే అయిపోయింది. ఇదిగోండి రైస్ పెట్టుకున్నాము. మహేష్ గారు స్నానానికి నీళ్ళు పెట్టాము. ఇదంతా కూడా మా అత్తయ్య గారు నీట్గా కడిగేసి వాటర్ బాటిల్స్ అవి పట్టేశారనమాట. నేనైతే దానికి ఇడ్లీ పెట్టి స్నానం చేపిస్తున్నాను. ఇడ్లీ పెట్టి జల్లేసాను. ఈలోపు మా అత్తయ్య గారు ఈ పని చేశారనమాట. మా మామయ్య గారు అయితే నాన్ వెజ్ స్పెషలిస్ట్ కాబట్టి పీతల కర్రీ వండేశారు. అండ్ రైస్ కూడా కడిగి పెట్టేశారు. ఇంకా దానికి స్నానం చేపించేసి మేము లంచ్ చేసిన తర్వాత ఇంక ఈ సండే అయితే కొంచెం త్వరగానే అయిపోయింది. బిర్యానీ అవి ఏం కాదు కాబట్టి ఎక్కువ టైం పట్టలేదు, చాలా ఈజీగా అయిపోయింది. మామయ్య కూడా చేస్తారు, చాలా బాగుంది. చూపిస్తాను రండి రండి. రైస్ అయితే అవుతుంది, వేడివేడిగా వండుకుందామని లేటుగా పెట్టాము. ఇదిగోండి పీతల కర్రీ, యమ్మీ యమ్మీ పీతల కర్రీ. అసలు మ్యారేజ్ అయిన తర్వాత, నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తయ్య గారు వండడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అసలు ఎప్పుడు వండలేదు. ఈసారైనా నేను మొన్న లాస్ట్ టూ వీక్స్ నుంచి పీతలు వండుకుందాం పీతలు వండుకుందాం అని అంటే అప్పుడు తీసుకొచ్చారు. అంటే ఇవి చేయడం తర్వాత మళ్ళీ అవి మంచివో కాదో తెలియదు అని చెప్పేసి వండరంట. కానీ చాలా బాగున్నాయి పీతలు, బాగున్నాయి. అండ్ కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. ఇవి వచ్చి కేజీ పీతలు రెండు వందల యాభై రూపాయలు అనమాట. చూడండి ఎంత ఎన్ని వచ్చినాయో. సో ఇదన్నమాట ఫైనల్గా పని అంతా అయిపోయింది. అన్నం వాష్ చేసుకుంటే నీళ్ళు పెట్టాము, యష్కాకి స్నానం చేయించేస్తే అయిపోయినట్టే. మీరేం స్పెషల్స్ చేసుకున్నారు సండే? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇంకా మా ఇష్కాకి ఒక ఇడ్లీ పెట్టి ఒక గ్లాస్ జావ పట్టించి జల్ల వేసేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది అంటారు కదా, ఆ టైప్ ఆఫ్లో అవుతుంది అనమాట. అదొక పెద్ద టాస్క్. తినిపించడం ఒక ఎత్తు అయితే దానికి జల్లేయడం ఇంకొక ఎత్తు. తర్వాత ఫైనల్గా ఎలా అయితేనో సాటర్డే తలస్నానం చేపిస్తాం కదా, ఇంకా సండే తా సాటర్డే అంతా దువ్వించుకోదు తలస్నానం మీద. సండే ఆయిల్ పెట్టి జల్లేసేసరికి ఒక వన్ అవర్ పడుతుంది, అస్సలు పేచి పెడతా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఫైనల్గా జల్లేసి స్నానం చేయించేసి ఇదిగో ఫోజులు ఇస్తుంది అనమాట. రెడీ అయిపోయి ఇంకా వంట అయ్యి కొంతసేపు కూర్చున్నాము. ఇంకా తర్వాత చాలా లేట్ అయిపోతుందని లంచ్ అయితే ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాం అందరం కలిసి. మ్యాక్సిమం మేము అందరం కలిసి ఒకేసారి తింటామండి. ఎప్పుడైనా మా వాళ్ళు రావడం లేట్ అయిపోతే మామయ్య, నేను, అత్తయ్య అయితే కంపల్సరీ కలిసి తింటాము. ఇదిగోండి ఇంకా ఫైనల్గా లంచ్ అయితే చేస్తున్నాము. ఇంకా మా ఇష్క అయితే ఆడుతుందన్నమాట. మేము త్వరగా తినేసి దానికి పెడతాను, ఎందుకంటే అది త్వరగా తింది కాబట్టి. సో నేను తినేసి ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్లో తినేసి దానికి పెడతాను అనమాట. ఇదిగోండి పీతల కర్రీ అయితే నిజంగా చాలా చాలా బాగా వండారు మామయ్య, చాలా బాగుంది. ఇంకా మధ్యాహ్నం దానికి కూడా నేను తినేసి దానికి కూడా పెట్టేసి ఇంకా గిన్నెలు అవి తోమేసుకొని ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఒక half an hour one hour ఒక న్యాప్ వేసాను. ఇంకా తర్వాత మా మా అత్తయ్య గారు లేపేసి అలాగా గోదావరి గట్టు దగ్గరికి, గోదావరి పొంగుతుంది, ఎర్ర ఎర్ర గోదావరమ్మ వచ్చింది చూద్దాం సరదాగా వెళ్దామంటే నేను మా అత్తయ్య గారు అలా నడుచుకుంటూ వెళ్ళాము. ఈ లోపల మా మామయ్య గారు కూడా కాల్ చేశారనమాట, మళ్ళీ నేను కూడా వస్తున్నాను ఉండండి అని చెప్పేసి. ఇదిగోండి ఈరోజు సండే కదా, అసలు మెయిన్ రోడ్ అయితే అసలు ఖాళీ లేదు, ఎందుకంటే శ్రావణ మాసం కూడా దగ్గరికి వస్తుంది కాబట్టి ఇంకా షాపింగ్లు అవి జనం అయితే అలా ఉన్నారు. ఇంకా మా యష్కాని మా హస్బెండ్ అయితే పడుకుని పోయారనమాట. మా చిన్న అయితే బయటకు వెళ్ళారు. ఇంకా మేమిద్దరం అయితే వచ్చాము. మా మామయ్య గారు కూడా యాడ్ అయ్యారు. చూడండి గోదావరమ్మ ఎలా వెళ్తుందో, మంచి పొంగు మీద ఉన్నది తల్లి. ఇంకా అలా వెళ్తా గోదావరి ఇంకా అలా ఫోర్స్గా వెళ్తుందంటే పైనుంచి ఎక్కడో పైన వర్షాలు ఉన్నాయంట, అసలు వాటర్ ఆగట్లేదు, అసలు అలా వెళ్ళిపోతానే ఉంది. ఆ టైంలో మనం అందులోకి ఎంటర్ అయ్యామంటే ప్రాబ్లం ప్రాబ్లం ఫేస్ ఫేస్ చేస్తాం కాబట్టి ఇవన్నీ కట్టేశారు, వెళ్ళనివ్వకుండా ఎంట్రన్స్ దగ్గర కర్రలతో కట్టేశారనమాట. సో ఇంకా లోపలికి ఎంట్రీ అయితే లేదు, ఇలా బయట నుంచి చూసేసి వచ్చేయాలి. నేనైతే ఎప్పుడు చూడలేదు ఇలాగ అంత ఫోర్స్ మీద అలా వెళ్తానే ఉన్నా, అసలు ఆగట్లేదు వాటర్ అనేది ఆ ఫోర్స్. అది five fifty seven five point seven వరకు వచ్చేసింది వాటరు. ఇంకా చూడండి పైన బ్రిడ్జ్కి దానికి అసలు ఎంతో గ్యాప్ లేదు చూసారా. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. పైన పైనుంచి అలా వాటర్ వస్తుంది. ఇదంతా ఎక్కడికి వెళ్తుందంటే కాకినాడ సముద్రం బీచ్కి అయితే వెళ్ళిపోతుంది అనేసి అక్కడ వాళ్ళు అంటుంటే విన్నాను. పైన వర్షాలు ఉన్నాయి, భద్రాచలం అటు సైడ్ నుంచి వస్తుంది వాటర్. అగోండి ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు ఉంది, అసలు అంతవరకు ఎప్పుడు రాలేదు. ఇంకొద్ది పైకి వెళ్తే ఇంకా పట్టాల దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. ఇదిగోండి ఇంకా చూసారా ట్రైన్ వెళ్ళేకి దానికి అసలు గ్యాప్ ఎంతో లేదు. గోదావరమ్మ తల్లి బాగా పొంగి ఎర్ర గోదావరమ్మ అనమాట, ఫోర్స్గా వెళ్తుంది. అందుకని చెప్పేసి ఇంక ఎంట్రన్స్ లేదని ఇంక మేము దూరం నుంచి అయితే చూసేసి వచ్చేసాము. నాకైతే అసలు ఎప్పుడు చూడలేదు, మంచి ఫీలింగ్, అంటే ఏదో ఒక తెలియని అమ్మో ఒక గూస్ బంప్స్ వచ్చినట్టు అనిపించింది. ఓకే ఫైన్, మీరు కూడా చూస్తారని వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఆ క్లైమేట్ కానీ పైన ఆకాశం, ఆ ట్రైన్ వెళ్తూ గోదావరమ్మ అలా ఫోర్స్గా వెళ్తుంటే భలే అనిపించింది అబ్బా. నిజంగా డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగుంది. మీరు కూడా సేమ్ ఫీల్ అవుతారని ఇంతసేపు వీడియో అయితే తీసి అటాచ్ చేశాను. Okay fine.
సో గోదావరి పడేటట్టు మనం ఫోటో తీసుకుందామని చెప్పి ట్రై చేసాము, కానీ వెనకాల చాలా జనం ఉన్నారు. సో అంతగా అయితే పడలేదు గోదావరి. సో ఫైనల్గా అయితే తీసుకుని ఇంకా వెళ్ళిపోదాము, ఇంకెలాగో ఎంట్రీ లేదు, చూసేసాం కదా, చాలాసేపు ఉన్నాము. జనాలు కూడా బాగానే వస్తున్నారు చూడటానికి. ఇంకా రిటర్న్ అయిపోదాము అనుకుని అక్కడ కొంతసేపు ఉన్నాము. ఈ లోపల మామయ్య గారు కూడా వచ్చి జాయిన్ అయ్యారనమాట. సో మామయ్య కూడా చూసి బాగానే చేశారు, ఇలా కట్టడం వల్లే మనకి ప్రాబ్లం ఉండదు, లేదంటే కుర్రవాళ్ళు చిన్న చిన్న పిల్లలు దిగిపోయి మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేస్తారు, బాగానే చేశారు అనుకుని బయట నుంచి చూసేసి వచ్చేసాము. అక్కడ అక్కడే ఉన్న పుష్కర్ ప్లాజా దగ్గరికి వచ్చాం. మామయ్య గారు ఎప్పుడు చూడలేదన్నమాట. నేను మా అత్తయ్య గారు ముందు ఒకసారి వెళ్ళాం కదా, సో మామయ్య చూడలేదని చెప్పేసి ఒకసారి చూద్దాం రండి మామయ్య, ఎలాగో ఇక్కడ వరకు వచ్చాం కదా అని చెప్పేసి మామయ్య నేను అత్తయ్య ఆ పక్కనేనమాట. గోదావరి గట్టుకి ఇక్కడికి ఎంతో చాలా దగ్గరే పక్కనే. సో అది కూడా చూసుకుని ఇంకెలాగో వచ్చాం కదా అని అక్కడ కొన్ని పిక్స్ తీసుకుని మళ్ళీ రిటర్న్ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మెయిన్ రోడ్ అయితే సండే అస్సలు ఖాళీ లేదు, షాపింగ్ మాల్స్ అన్నీ కూడా చాలా బిజీ బిజీగా ఉన్నాయి. ఇంకా జాగ్రత్తగా నడుచుకుని ఇంటికైతే వచ్చేసాము. మెయిన్ రోడ్ ఏంటంటే శ్రావణ మాసం దగ్గరగా ఉంది, ఆషాఢం ఆఫర్లు ఇవన్నీ చెప్పేసి అస్సలు ఖాళీ లేదండి. సో వరలక్ష్మి వ్రతం పూజలు ఇవి ఇవి ఇంకా షాపింగ్లు స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి. ఇదిగోండి మధ్యలో పప్పాయ తీసుకుని ఇంకా రిటర్న్ అయిపోయాము.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి మహేష్కి అయితే పడుకుని లేచింది ఇప్పుడే, ఎగ్స్ బిస్కెట్ తింటుంది. టీ పెడుతున్నారు.
ఇంక ఇంటికి వచ్చిన తర్వాత టీ పెట్టుకుని అయితే తాగాము. సో మా ఇష్క కూడా పాలు కాసి అయితే ఇచ్చేసాము. తను బిస్కెట్ తిని పాలు అయితే తాగింది. ఇంకా టీ తాగిన తర్వాత స్నాక్స్ కింద పల్లీలు అయితే వే వేయించుకుంటున్నాము. వేరుశనగ గుళ్ళు అంటారు, అలాగే పల్లీలు కూడా వే వేసుకుని అలా టైంపాస్. సో వేయించేటప్పుడే కొంచెం సాల్ట్ వేసి వేయించుకుంటే బాగుంటాయి, చాలా బాగుంటాయి, ట్రై చేయండి.
కొన్ని చొక్కాలు అయితే ఉన్నాయి, ఒక ఎన్నో లేవు, మళ్ళీ ఎక్కువైతే చేయలేకపోతున్నానని కొన్ని కొన్ని చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఐరన్ చేస్తాను, ఎందుకంటే మరీ ఎక్కువ చొక్కాలు అయిపోయినా చేయలేకపోతున్నాను కదా, అందుకే లాస్ట్ వీక్ చేశాను. ఈ వీక్కి ఒక సెవెన్ ప్లస్ ఒక టెన్ వరకు ఉంటాయి, చేసేసుకుంటున్నాను. ఎప్పుడెప్పుడు చేసుకుంటే బాగుంటుంది కదా అని.
సో ఈవినింగ్ టీ అయిపోయిన తర్వాత, టీ తాగేసిన తర్వాత ఇంకెలాగో ఫ్రీగా ఉన్నాను అనమాట. సో ఎలాగో మార్నింగ్ కర్రీ పీతల కర్రీ ఉంది, వేడివేడిగా రైస్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకెలాగో ఫ్రీగానే ఉన్నానని చెప్పేసి ఇంకా ఐరన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఎలాగో కొన్నే ఉన్నాయి కదా, త్వరగానే అయిపోతాయని చెప్పేసి. సో తర్వాత ఏం చేస్తాను చూస్తూ ఉండండి.
ఫైనల్గా ఐరన్ చేయడం అయితే అయిపోయింది. లాస్ట్ టైం థర్టీ ఫైవ్ చొక్కాల వల్ల చాలా ఎక్కువ టైం పట్టింది. ఈసారి త్వరగా అయిపోయాయి, ట్వెల్వ్ చొక్కాలే ఉన్నాయి. సో ఫైనల్గా త్వరగా చొక్కాలు అయితే ఐరన్ చేసేసాను. ఇంకా మా ఇష్క అయితే మా కింద ఉంటుంది హాసిని, తనైతే వచ్చింది, తనతో ఆడుకుంటుంది. సో ఇంకా ఐరన్ చేసిన తర్వాత కొంతసేపు కూర్చొని టీవీ అయితే చూసాము. తర్వాత ఇంకా మా ఇష్క అయితే ఆడుతుంది కదా, ఆడుతున్నప్పుడు అస్సలు పెట్టలేము దానికి. సింగిల్గా ఉన్నప్పుడే సెల్ పెట్టి కొంచెం పెడితే తింటుంది, ఆడుతున్నప్పుడు అయితే అలా అటు ఇటు తిరుగుతూ కింద అయితే ఊసేస్తుంది అనమాట. సో అందుకని ఇంకా ఆడుకున్న తర్వాత సెల్ పెట్టి దానికైతే అన్నం తినిపించేసాను. ఇంకా తర్వాత మేము కూడా మార్నింగ్ కర్రీ ఉంది కదా, పీతల కర్రీ వేసుకుని తినేసాము. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా పని చేసుకుని ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. చూస్తూ ఉండండి.
ఇంకా నైట్ భోజనాలు అయిపోయి మళ్ళీ వాటర్ బాటిల్స్ అవి పట్టేసుకుని గిన్నెలు అవి కూడా తోమేసుకున్నాము. తోమేసుకుని ఇక్కడ వెయిట్ చేస్తాను. మార్నింగ్ అక్కడ స్టాండ్లో అయితే పెడతాను అనమాట, నీళ్ళు ఏమన్నా ఉంటే వాడతాయని చెప్పి. ఇదిగోండి షింక్ నీట్గా కడిగేసుకున్నాను, గ్యాస్ స్టవ్ కూడా నీట్గా కడిగేస్తాను అనమాట. సో ఏ రోజుకి ఆ రోజు కడిగేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ తుక్కు పారబడానికి ఒక డొక్కు పెట్టుకుంటాం కదా, అది కూడా సామాన్లన్నీ తోమిన తర్వాత ఇలాగ వాటర్ వేసి పెట్టేసుకుంటే మనకి అది కూడా నీట్గా ఉంటుంది, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది తర్వాత ఇంకా గదులు అవి నీట్గా తుడిచేసుకుని ఇంకా పడుకోవడమే అనమాట. So okay bye. So చూసారు కదా, ఇంకా గదులు తుడుచుకుని స్నానాలు చేసేసి పడుకోవడమే. ఈరోజు వ్లాగ్ అయితే మొత్తం షూట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.